హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి 16 ఫలాల నోము ఎలా చేసుకోవాలి, పద్ధతి ఏంటి, ఏమేం కావాలనేది ఈ వీడియోలో చూసేద్దామండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా please like, share and subscribe అండి. 16 ఫలాల నోము పట్టవలసిన ముత్తైదువు రథసప్తమి రోజు తలారా స్నానం చేసి దీపారాధన చేసుకొని పొంగలి నైవేద్యం పెట్టుకొని 16 ఫలాల నోము కథ చదువుకొని అక్షింతలు పట్టుకొని కథ చదువుకొని, ఉద్యాపన చదవకూడదండి, కథ చదువుకొని ఆ నోము పడతారనమాట. ఆ తర్వాత ఇట్లా అక్షింతలు వేసుకోవాలి. అక్షింతలు వేసుకున్నాక తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టుకొని ఇలా పూజ చేసుకోవాలండి. పూజ చేసుకున్నాక ఇప్పుడు 16 ఫలాల నోము మనం పట్టినట్టు. దీనికి ఏమేం కావాలి, ఎట్లా చేయాలి అనేది ఇప్పుడు చూసేద్దాం. అలా ముగ్గు వేసుకొని తులసికోట దగ్గర దీపం పెట్టుకొని దీపారాధన చేసుకొని ఈ నోము పట్టాలండి. అదేవిధంగా ఇప్పుడు నోము ఏమేం చేయాలి, ఎట్లా అనేది చూద్దాం. 16 పళ్ళు అట్లా ప్రతి పండుకి పసుపు రాసి 5 బొట్లు పెట్టాలండి. ఉపాసం ఉండాలండి. తీసుకుంటున్న ముత్తైదువు, ఇచ్చే ముత్తైదువు ఇద్దరు ఉపాసం ఉండి తలార స్నానం చేసి ఒక్కో ముత్తైదువుకి ఒక్కో పండు, అట్లా 16 పండ్లు. అందులో ముఖ్యంగా పాలపళ్ళు, గుమ్మడి పళ్ళు ఖచ్చితంగా ఉండాలండి. ఉండకూడని పళ్ళు ఏమన్నా ఉంటే మనం సీడ్స్ ఉంటాయి కదండి, అవి బ్లాక్ సీడ్స్ ఉండకూడదండి దాంట్లో. అంటే సీతాఫలం అట్లా లోపల గింజ అనేది నల్లగా ఉండే గింజ పండు ఇవ్వకూడదండి. అదేవిధంగా ఫ్రెష్గా తాజాగా మంచి పళ్ళు మాత్రమే ఇవ్వాలి. వాయనంలోకి 16 పళ్ళు మనం ఏదైతే ఇస్తున్నామో ఆ 16 పళ్ళు, అదే పండు మళ్ళీ తాంబూలంగా దేవుడి దగ్గర పెట్టాలండి. తాంబూలంలో 2 పళ్ళు, ఆకు ఒక్క, మనం ఇచ్చే పండు 2 పళ్ళు పెట్టి దేవుడి దగ్గర ఆ తాంబూలం పెట్టాలండి. ఇందులో నేను చూపిస్తున్నాను కదా, ఇందులో 5గురికి ఇస్తున్నామండి. ఆల్రెడీ మనం 11 మందికి ఇచ్చేసాము. లాస్ట్ 5గురికి ఇచ్చే పళ్ళు మీకు ఇప్పుడు చూపిస్తున్నాను నేను. అందులో అలా ప్రతి పండుకి పసుపు రాసి 5 బొట్లు పెట్టుకొని అట్లా పెట్టుకోవాలన్నమాట. తాంబూలం ఖచ్చితంగా ఉండాలండి. అందులో ప్రతి వాయనంలో అట్లా తాంబూలం ఉండాలి.
ఆ ముత్తైదువుకి చూడండి, మనం చీర, జాకెట్లు, అలా పూలు, పళ్ళు, పసుపు, కుంకుమ ప్రతి ముత్తైదువుకి అట్లా ఇవ్వాలండి. ఆ పళ్ళుతో పాటు ఈ పసుంకం కూడా పెట్టాలన్నమాట. పసుంకం అంటే చీర కంపల్సరీ పెట్టాలని లేదండి, జాకెట్ ముక్కలైనా పెట్టుకోవచ్చు. కొంచెం చీర పెట్టే ఇది ఉన్నోళ్ళు చీర పెట్టచ్చండి. చీర పెట్టలేము అన్నోళ్ళు 2 జాకెట్ ముక్కలు, పూలు, పళ్ళు, గాజులు, పసుపు, కుంకుమ, తాంబూలం, దక్షిణ అన్నీ అట్లా పెట్టుకొని 16 ఫలాల్లో కూడా అట్లా తాంబూలం పెట్టుకొని అట్లా వచ్చిన ముత్తైదువుకి బొట్టు, గంధాలు, పసుపు రాసి ఇట్లా ఇవ్వాలండి వాయినం. అక్కడ నేను చూపిస్తున్నాను కదా, అలా అన్నీ అలా రెడీ చేసి పెట్టుకుందాం అన్నమాట. ఒక్కో తాంబూలానికి ఒక్కో 16 ఫలాల దానికి అట్లా ఒక్కో పసుంకం అనమాట. అక్కడ 5 రకాల పళ్ళు, దానిమ్మ, బత్తాయి, నారింజ, చక్రకేళి, ఆల్బక్రా, అవి 5 రకాల పళ్ళు ఈరోజు చేస్తున్నామండి. అది మీకు చూపిస్తున్నాను అనమాట. ఇట్లా పసుపు కుంకాలు, దక్షిణ తాంబూలాలు, చీర, రవిక అన్నీ అట్లా రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చిన ముత్తైదువు కూడా తలంటు పోసుకొని ఉపాసం ఉండాలండి. తాంబూలం తీసుకునేదాకా కూడా వచ్చిన వాళ్ళకి అలా పసుపు రాసి బొట్టు గంధాలు ఇచ్చి ఇట్లా తాంబూలం ఇవ్వాలండి. ఇచ్చేటప్పుడు ఇస్తినమ్మ వాయనం, పుచ్చుకుంటున్నమ్మ వాయనం అని 3 సార్లని, నాలుగోసారి ముమ్మాటికి ఇస్తినమ్మ వాయనం, ముమ్మాటికి పుచ్చుకుంటున్నమ్మ వాయనం అనాలండి. ఐదోసారి తీసుకుంటున్న ముత్తైదువు నాకు ఈ వాయనం ఇస్తుంది ఎవరు అని అడగాలండి. ఇస్తున్న ముత్తైదువు వాయనం ఇస్తుంది గౌరీదేవి అని చెప్పాలండి. తర్వాత ఇస్తున్న ముత్తైదువు తీసుకుంటుంది ఎవరు అని అడగాలండి. అప్పుడు తీసుకుంటున్న ముత్తైదువు వాయనం తీసుకుంటుంది లక్ష్మీదేవి అని చెప్పాలండి. అప్పుడు వాయనం ఇస్తున్నట్టు లెక్క, అంతవరకు అది పూర్తవుతుందనమాట. అట్లా బొట్టు గంధాలు ఇచ్చి అలా వాయనం ఇవ్వాలండి. ఇక్కడ 5గురికి ఇప్పిస్తున్నాను చూడండి. అక్కడ మీకు నేను చెప్పే విధానం అర్థమైందని అనుకుంటున్నాను. ఆ తాంబూలానికి అలా దండం పెట్టుకొని, చిన్నవాళ్ళైతే తాంబూలానికి పెట్టుకోవాలి, పెద్దవాళ్ళైతే కాళ్ళకి పెట్టుకోవాలి. పెట్టుకొని అక్షింతలు జల్లించుకోవాలండి.
అలా ఆశీర్వాదం తీసుకోవాలన్నమాట. వాళ్ళకి భోజనం పెట్టి పంపించాలండి. దేవుడి దగ్గర కూడా తాంబూలం పెట్టాలండి. మనం ఏ పండు ఇస్తున్నామనేది అదే పండుతో తాంబూలం పెట్టుకోవాలి. ఆ తర్వాత తీర్థ ప్రసాదాలు అన్నీ ఇచ్చి పంపించాలండి ముత్తైదువుకి. ఇక్కడ నేను ఐదుగురిని చూపిస్తున్నాను అనమాట. ఐదుగురిలో బత్తాకాయి, నారింజ, దానిమ్మ, చక్రకేళి, ఆల్బకరా అన్నీ 5 రకాల పళ్ళు అనమాట. ఇలా ఇచ్చుకోవటం 16 రకాలు అయినాక ఉద్యాపన చదువుకుంటే ఆ 16 ఫలాల నోము పూర్తయినట్టండి. నేను చెప్పిన విధానం మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe అండి. Thank you, thank you so much.